హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఒంట్లో వేడిని తగ్గించి ఎముకల దృఢత్వాన్ని పెంచి ఐరన్ లోపాన్ని నివారించే జీర్ణక్రియను మెరుగుపరిచే ఒక మంచి హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. ఎటువంటి కలర్స్ వాడకుండా, పంచదార లేకుండా హెల్దీ ఎవరిలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి. అంత హెల్దీ అయిన స్వీట్ అండి. ఒక్క 20 రోజులు రోజుకొక స్పూన్ కాడికి తింటే చాలండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఐరన్ లోపాన్ని నివారిస్తుంది. ముఖ్యంగా కాల్షియం లోపంతో బాధపడే వారికి ఇది చాలా హెల్ప్ చేస్తుందండి. మేము ఇది ఇంట్లో అందరం వాడి చూసామండి. మాకు 20 రోజుల్లోనే మాకు రిజల్ట్స్ బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా రాగులు వేసుకోండి. ఇక్కడ రాగుల్ని శుభ్రం చేసి తీసుకోవాలండి. మనకి రాగుల్లో ఇసుక దుమ్మి ఉంటుందండి. మనకి రాగులు సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయండి. చక్కగా సూపర్ మార్కెట్లో అయితే చాలా నీట్గా ఉంటాయి. అలాంటి మంచి క్వాలిటీ రాగులు తీసుకోండి. రాగుల్లో మనకి చాలా ముఖ్యమైన పోషకాలు ఉన్నాయండి. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పికి, అలాగే ఐరన్ లోపంతో బాధపడేవారు, జీర్ణ వ్యవస్థతో బాధపడేవారికి ఈ రాగులు చాలా మేలు చేస్తాయండి. రోజు మన డైట్లో రాగుతో చేసిన ఐటెం ఏదన్నా ఒకటి తీసుకుంటే చాలండి, మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. హాస్పిటల్కి వెళ్ళకోకుండా మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఉండొచ్చండి. చాలా న్యాచురల్ ఫుడ్ అండి. తప్పకుండా మన డైట్లో రాగులతో చేర్చిన ఐటెం ఏదో ఒకటి చేర్చుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటారండి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రాగుల్లోకి నీళ్లు పోసుకుని వీలైనంతగా శుభ్రంగా 1 నుంచి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఈ రాగుల్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కప్పు దాకా బీట్రూట్ ముక్కల్ని తీసుకోవాలండి. ఇక్కడ మనకి బీట్రూట్లో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రక్తపోటును తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరిచి రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. అలాగే మంచి అందమైన చర్మాన్ని కూడా ఇస్తుందండి. అంత హెల్దీ అండి బీట్రూట్ కూడా. తప్పకుండా మీ డైట్లో ట్రై చేయండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ముందుగా శుభ్రం చేసుకున్న రాగుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే బీట్రూట్ ముక్కల్ని కూడా అందులోనే వేసేసుకుని ఒక కప్పు దాకా నీళ్లను పోసుకుని చాలా మెత్తగా ఫైనల్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ప్యూరీ కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పు ఒకటే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన తీసేసుకోండి. అదే నెయ్యిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళతోటి మిక్సీ జార్ని కూడా కడిగి అదే నీళ్ళు అందులోకి వేసేసుకుని గట్టితో కలుపుతూ మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళైతే బెల్లం ఇంకొక పావు కప్పు దాకా యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ బెల్లం బదులు పటిక బెల్లమైనా వేసుకోవచ్చండి. మనకి పాత బెల్లం అని సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయండి. అదైతే ఇంకా చాలా హెల్దీ అండి. ఆ బెల్లం కూడా వాడుకోవచ్చు. అలాగే పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. పటిక బెల్లం వేసుకుంటే మనకి షుగర్ పేషెంట్లు కూడా చాలా హ్యాపీగా తినొచ్చండి. అంత హెల్దీ అయిన స్వీట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్ రెసిపీలోకి చిటికెడు సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్నెస్ బ్యాలెన్స్ చేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ని, అవి కూడా వేసుకుని మనకి ఇది ఫెనం నుంచి సపరేట్ అయ్యే వరకు మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా పెనం నుంచి సపరేట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. నెక్స్ట్ ఇలా కేక్ ట్రై కానీ లేదా బాక్స్ గిన్నె కానీ తీసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా పుచ్చకాయ గింజలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని గిన్నెలోకి వేసుకుని చక్కగా గరిటెతోటి చక్కగా సాఫ్ట్గా సదురుకోవాలి. ఒకే డైరెక్షన్లో సదురుకోండి, మనకి చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా సదురుకున్నాక దీన్ని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకుందామండి. మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూస్తానండి, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని ప్లేట్ని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా బోర్లిచ్చి మనం ట్రైని ఇలాగా చేతితో టచ్ చేస్తే మనకి చక్కని లాంటి కేక్ లాగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, మంచి కలరు, మంచి టెక్స్చర్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీరు మామూలుగా హల్వా కింద అయినా ఉంచేసుకుని రోజుకు ఒక స్పూన్ కాడికి తినొచ్చండి. లేదా ఇలా పీసుల కింద కట్ చేసుకుని రోజుకు ఒక పీస్ కాడికైనా తినొచ్చండి. ఇది 2 వీక్ వరకు పాడవకుండా చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.